Hi viewers, welcome to Telugu Popular T V. నేను మీ ప్రియాంక. ఈరోజు మనం సుచిత్రాలో ఉన్న ముకుంద జ్యువెలర్స్ బ్రాంచ్లో ఉన్నాము. ఇక్కడున్న లేటెస్ట్ కలెక్షన్ ఏంటో చూసేద్దాం, వచ్చేసేయండి. సో సుచిత్ర బ్రాంచ్లో ఉన్న ముకుంద జ్యువెలర్స్లో లేటెస్ట్ కలెక్షన్స్ మనకు చూపించడానికి మనతో పాటు ఉన్నారు లావణ్య గారు. హలో అండి, ఎలా ఉన్నారు?
హలో మేడం, బాగున్నాను. మీరు?
నేను చాలా బాగున్నాను. సో చూపించండి, ఈరోజు మీ దగ్గర ఉన్న లేటెస్ట్ కలెక్షన్ ఏమేమి ఉంది?
మన దగ్గర వచ్చి లాంగ్ హారమ్స్ ఫస్ట్ స్టార్టింగ్ చూద్దాము.
ఓకే
ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి ఉన్నాయి, అంటే అరౌండ్ ఫార్టీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే
ఇప్పుడు మనం ఫిఫ్టీ గ్రామ్స్ ఫిఫ్టీ రేంజ్లో చూస్తున్నాం.
ఓకే అండి.
ఇది వచ్చి మనకి లాంగ్ హారము విత్ లక్ష్మీదేవితో వచ్చింది. And kundan plus emerald beads, fifty one grams only gold weight అయితే మీకు ఇందులో.
Okay. Okay.
And extra stone cost separate పడుతుంది.
సో చూసారు కదా, మధ్యలో లక్ష్మీ దేవి విగ్రహం వచ్చి చుట్టూ కూడా శంకు శంకు డిజైన్ వచ్చింది. అండ్ మళ్ళీ చిన్నగా పైకి లక్ష్మీదేవి విగ్రహాలతో ఫినిషింగ్ ఇచ్చారు చైన్ మొత్తం. అండ్ కింద emerald ఎమరా emerald beads తో ఫినిషింగ్ ఇచ్చేసారు.
Beads, emerald beads,
మధ్యలో కింద ఇక్కడ చూసుకున్నట్టయితే orange orange beads orange corals వచ్చాయి.
corals,
అండ్ చిన్న పర్ల్స్ పర్ల్స్ అండ్ ఎమరాల్డ్స్ తో ఫినిషింగ్ ఇచ్చారు. కింద కూడా చిన్నగా లక్ష్మీదేవి విగ్రహం అనేది మనకు వచ్చిందండి. సో ఇది మొత్తం ఇంత లాంగ్, ఇంత గ్రాండ్ లుకింగ్ ఉన్న హారం మనకి కేవలం ఫిఫ్టీ grams మాత్రమే, Fifty one grams.
fifty one fifty one grams only.
So ఇంత లాంగ్ హారం మనకు ఓన్లీ ఫిఫ్టీ వన్ గ్రామ్స్లో లభిస్తుంది. అది కూడా ఓన్లీ ముకుందా జ్యువెలర్స్లో.
నెక్స్ట్ ఇందులోనే మనకి యాంటిక్లో యాంటిక్లో హారం వచ్చేది ఫార్టీ టూ గ్రామ్స్లోనే ఉంది.
ఓకే, only forty two grams.
Only forty two.
Okay,
మొత్తం బ్లాక్ ఫినిషింగ్లో వస్తుంది. మీకు చాలా లైట్ వెయిట్లో లుక్ వైజ్ హెవీగా కనిపిస్తుంది.
అవును.
విత్ లక్ష్మీదేవి ఎంబోజింగ్లో వస్తుంది. అండ్ మధ్యలో ఒక టూ త్రీ స్టోన్స్ ఉన్నాయి ఎమరల్డ్స్వి. స్టోన్స్ చాలా తక్కువ.
ఓకే, సో ఇది యాంటిక్లో మనకి బ్లాక్ ఫినిషింగ్ అండి. మనకి ఓన్లీ టెంపుల్ జ్యువెలరీ టైప్ కావాలనుకుంటే దీన్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా సేమ్ లక్ష్మీదేవి. ఇక్కడ చూసారా, బిందెలో కనక వర్షం కురిపిస్తున్నట్టుగా డిజైన్ ఇచ్చారు, ధనలక్ష్మి టైప్లో.
ధనలక్ష్మి లాగా
అండ్ పక్కన సైడ్స్కి శంకు టైప్లో ఇచ్చి డిజైన్స్ ఇచ్చేసారు. కింద మ్యాంగో లీవ్స్. అండ్ ఇక్కడ మనకు ఓన్లీ త్రీ స్టోన్స్ వచ్చేసాయి అనమాట. ఎక్కువ ఎక్కువ స్టోన్స్ అవ్వకుండా ఓన్లీ మనకి గోల్డ్ టైప్లో కావాలి అనుకుంటే ఈ మోడల్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
emerald stones.
మొత్తం హారం మొత్తం లక్ష్మీదేవిలతో మనకి ఫినిషింగ్ ఇచ్చారనమాట. కింద కూడా గోల్డ్ వే ఇచ్చారు పర్ల్స్ టైప్లో. ఇది ఓన్లీ మనకి ఇంత లాంగ్ హారం ఓన్లీ ఫార్టీ టూ గ్రామ్స్లోనే మనకు దొరుకుతుంది అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చి మనకి ఇది రొటీన్గా కాకుండా ఫిఫ్టీ టూ గ్రామ్స్లో వస్తుంది.
హ్మ్.
బట్ ఆల్ మిక్స్డ్ స్టోన్స్ అనమాట, like ruby, emeralds and సీజెడ్స్.
హ్మ్.
లాకెట్ వచ్చి ఎప్పుడు కాకుండా ఎప్పుడు వచ్చేలాగా రౌండ్గా కాకుండా ఇలా టెంపుల్ వర్క్ వచ్చింది.
హ్మ్. టెంపుల్ టైప్‌లో వచ్చింది. హ్మ్.
అండ్ లక్ష్మీదేవి కూడా వచ్చింది మధ్యలో.
హ్మ్.
And Swastik Lakshmidevi.
Okay. And పైన మనకి గో- గోపురంతో కూడా ఇచ్చారనమాట డిజైన్. టెంపుల్లో లక్ష్మీదేవి ఉన్నట్టుగా డిజైన్ వచ్చింది. ఇందులో అన్ని మనకి ఆల్ టైప్ ఆఫ్ స్టోన్స్ అనేటివి ఉంటాయి అన్నమాట.
And
కెంపులు, స్టోన్స్, ఎమరాల్డ్స్ గ్రీన్ కలర్లో అండ్ ఫినిషింగ్ కూడా గోల్డ్తో ఇచ్చారు. సో లక్ష్మీదేవిని చూసారా ఎంత క్లియర్గా కనిపిస్తుందో.
అండ్ ఓన్లీ ఫిఫ్టీ టూ గ్రామ్స్లోనే మీకు వైడ్గా వైడ్గా వచ్చింది, యూ షేప్లో వచ్చింది.
ఉమ్, అవును, యూ షేప్లో ఓన్లీ ఫిఫ్టీ టూ గ్రామ్స్ అనమాట. సో ఇది కూడా మొత్తం ఆ, చుట్టూ లక్ష్మీదేవిలు అండ్ ఇక్కడ మనకి శంకులు వీటితోనే ఫినిషింగ్ వచ్చింది. ఇది కేవలం మనకి ఓన్లీ ఫిఫ్టీ టూ గ్రామ్స్లోనే మనకి దొరుకుతుంది.
నెక్స్ట్ you షేప్లో లక్ష్మీ కాసు,
ఓకే, కాసుల పేరు టైపు.
కాసుల టైప్లో లక్ష్మీ కాసు.
ఉమ్,
అంటే మనకి రెగ్యులర్గా వచ్చే రొటీన్ ఎల్లో ఫినిష్ ఫినిషింగ్లో కాకుండా రెడ్ ఫినిషింగ్లో వచ్చింది.
ఉమ్, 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 ఓకే.
అండ్ విత్ స్టోన్స్ తోటి యూ షేప్లో వచ్చింది. ఓవరాల్గా కాసు కాకుండా పైన మనకి పికాక్ డిజైన్ వచ్చి కింద కాసుతో వచ్చింది అనమాట, లక్ష్మీ కాసు రూపు.
ఓన్లీ ఉమ్, ఉమ్, ఓకే. ఇక్కడ కింద మళ్ళీ లాకెట్ టైప్లో శంకు టైప్లో లాకెట్ కూడా వచ్చింది. స్టో స్టోన్ పైన కూడా మళ్ళీ మనకి డిజైన్ ఇచ్చారనమాట ఇక్కడ. సో చుట్టూ మొత్తం ఆ, కాసుల పేరు టైప్ వచ్చి లక్ష్మీ కాసులతో అండ్ పైన మ్యాంగో డిజైన్ మనకి మ్యాంగో డిజైన్ వచ్చి మధ్యలో స్టోన్ వచ్చి స్టోన్ పైన కూడా మనకి గోల్డ్తో డిజైన్ వచ్చిందండి.
Yes ma'am.
చూడడానికి చాలా బాగుంది ఇది.
జస్ట్ ఇది థర్టీ త్రీ గ్రామ్స్లో వస్తుంది, thirty three point five.
Thirty eight అనుకుంటా.
ఓన్లీ గోల్డ్ వెయిట్ అయితే thirty three madam.
Okay.
With స్టోన్కి మనకు సపరేట్ కాస్ట్ పడుతుంది.
మ్మ్. సో ఇది కేవలం మనకి థర్టీ త్రీ గ్రామ్స్లోనే వస్తుందండి. చూసారా ఎంత నార్మల్ ఎల్లో టైప్లో కాకుండా గోల్డ్ అనేది రెడ్ రెడ్డిష్లో వచ్చింది.
అంటే మనకి ఇది లెంత్ ఏంటంటే మీడియం వస్తుంది.
మ్మ్.
లాంగ్ కావాలంటే మనం డోరీతో పెట్టుకోవచ్చు.
ఓకే.
థ్రెడ్ ఇది ఏవైనా హారాలు ఇంకా కొంచెం లాంగ్ కావాలంటే మనము థ్రెడ్ యూస్ చేయొచ్చు, లింక్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు.
మ్మ్. మ్మ్. అడ్జస్ట్ చేసుకోవచ్చు. యా.
యాంటిక్లోనే మనకి ఇది మనకి only gold weight forty four గ్రామ్సే, but look wise ఒక సిక్స్టీ గ్రామ్స్ లాగా హెవీగా కనిపిస్తుంది.
మ్మ్. okay. అవును, కానీ పట్టుకుంటే మాత్రం చాలా లైట్ వెయిట్ ఉందండి.
చాలా లైట్ వెయిట్
చూడ్డానికి చాలా హెవీగా ఉంది కానీ మనం
విత్ కుందన్ వర్క్మెన్షిప్లో వచ్చింది. And plus antique, semi antique, black కాకుండా సెమీ యాంటిక్ వచ్చింది.
okay. hmm. మ్మ్.
అండ్ వితౌట్ లక్ష్మి వచ్చింది ఇది కింద పెండెంట్లో.
అవును. మ్మ్.
బట్ హారం మొత్తంలో మనకి అక్కడక్కడ లక్ష్మీదేవి,
అక్కడెక్కడ ఆ, అక్కడక్కడ మాత్రమే లక్ష్మీదేవిలు వచ్చాయి.
పీకాక్ విత్ లక్ష్మీ కాంబినేషన్.
మత్ అవును, బాగుందండి. చూ- చూసారా, చూడ్డానికి చాలా హెవీగా కనిపిస్తుందని పట్టుకుంటే మాత్రం చాలా లైట్ వెయిట్ ఉందండి. ఇది ఓన్లీ ఎన్ని gram?
Forty four grams.
Forty four grams. Okay. ఇది కొంచెం హెవీగా ఉంది.
And
ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చండి? ఎక్కువ ఉండొచ్చా?
ఇది ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్ ఉంది. But చూడడానికి ఎయిటీ లాగా కనిపిస్తుంది, బట్ ఇది ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్ అంటే అరౌండ్ ఫిఫ్టీ నైన్ గ్రామ్స్ పడుతుంది.
okay. అవునవును. ఉమ్. ఓకే.
మీకు ఇక్కడ పెండెంట్ వరకు లక్ష్మీదేవి వస్తుంది ఎమరల్డ్ బీడ్స్ తోటి.
ఉమ్. పెండెంట్ కూడా చూసారా, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది ఇది.
పెండెంటే మీకు దీంట్లో హైలైట్ అవుతుంది.
అవును.
అండ్ మనకి హారం అంతా కూడా లక్ష్మీ కాసుతో వచ్చిందనమాట.
ఉమ్.
అవును.
విత్ లక్ష్మీ కాసు విత్ పెండెంట్ చాలా మంది అడుగుతారు, వితౌట్ పెండెంట్ లాగా
అవును. నార్మల్గా కాసుల పేరు అంటే ఓన్లీ అలా పెండెంట్ రాకుండా వస్తుంది.
వస్తుంది.
సో ఇక్కడ పెండెంట్ కూడా వచ్చింది మనకి.
విత్ పెండెంట్తోనే మనకి ఫిఫ్టీ నైన్ గ్రామ్స్లో వస్తుంది,
పెండెంట్ లేకుండానే కాసుల పేరు అంటే హెవీగా కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
ఇక్కడ మనకి పెండెంట్ వచ్చేసరికి ఇంకా హెవీ లుక్ వస్తుందండి. సో మళ్ళీ ప్లస్ గ్రీన్ ఎమర సారీ పర్ల్స్తో దీని లుక్ అనేది ఇంకా ఎన్హాన్స్ అయిపోయింది.
ఎమరల్ బీడ్స్ ఎమరల్ బీడ్స్ తోటి మీకు ఎంబోజింగ్గా బాగా కనిపిస్తుంది.
యా, దీని లుక్ అనేది ఇంకా ఎన్హాన్స్ అయిపోయింది. సో మీరు ఇది చాలా మ్యారేజెస్కి కానీ హెవీ కొంచెం గ్రాండ్ ఫంక్షన్స్ కానీ ఇది వేసుకుంటే చాలా హెవీ లుక్ వస్తుందండి. ఇది ఒక్కటి ఓన్లీ ఒక్క హారం వేసుకున్నా కూడా మనకి చాలా హెవీ లుక్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఏ కలెక్షన్ చూద్దామండి.
Next beads collection.
Okay
అంటే ఇందులో మనకి గోల్డ్ తక్కువ తక్కువ వెయిట్ వస్తుంది, టో ఎక్కువ బీడ్సే మనకి.
ఓకే ఓకే
సో ఇందులో మనకి ఫస్ట్ వచ్చేసి ఇది బ్లూ, స్కై బ్లూలో షార్ట్ నెక్లెస్ లాగా వస్తుంది.
ఓకే
ఇది లైక్ చౌకర్ టైప్ వస్తుంది, బట్ మనం అడ్జస్ట్ చేసుకొని చౌకర్ కమ్ షార్ట్ నెక్లెస్ లాగా యూస్ చేయొచ్చు. ఇందులో ఓన్లీ గోల్డ్ వెయిట్ అయితే మీకు నైన్ పాయింట్ ఫోర్ పడుతుంది. అంటే ఈ బాల్స్ వరకే మీకు గోల్డ్, బ్యాలెన్స్ అంతా థ్రెడ్ తోటి అల్లిక లాగా వస్తుంది అనమాట, విత్ beads తోటి.
okay ఓకే సో మన గోల్డ్ అనేది ఇందులో చాలా పర్ల్ బీడ్స్ కలెక్షన్లో గోల్డ్ అనేది చాలా తక్కువ పడుతుందండి. బట్ మనకి లుక్ కూడా హెవీ అనేది కొంచెం గ్రాండ్ లుక్ అనేది వస్తుంది.
అంటే వెనకాల బ్యాక్ చైన్ వరకు మీకు గోల్డ్ అండ్ ఇక్కడ బాల్స్ వరకు గోల్డ్ వస్తుంది. బాల్స్ పైన కూడా మీకు ఎంగ్రేవింగ్ వచ్చింది, డిజైన్ వచ్చింది, elephant design elephant design and flower design.
ఎలిఫెంట్ డిజైన్ వచ్చినట్టుంది కదా. Flower design, elephant and flower designs balls ఇచ్చారు మనకి.
నెక్స్ట్ ఇది లాంగ్ లాంగ్ హారం టైప్ వస్తుంది విత్ లక్ష్మీదేవి.
ఓకే.
పెండెంట్లోనే మనకి ఇట్లా గోపురం లాగా వచ్చి లక్ష్మీదేవి వచ్చింది. అండ్ మీకు బ్యాక్ సైడ్ కూడా గ్రీన్ బీడ్స్ వస్తాయి, ఎమరల్ బీడ్స్ వస్తాయి అన్నమాట.
అవును అవును. ఓకే.
అంటే ఇది కూడా మనకి థ్రెడ్తో అల్లింది. అండ్ నెక్స్ట్ ఇందులో ఓన్లీ పెండెంట్ వరకే గోల్డ్ వస్తుంది.
ఓకే. అంటే బేడ్స్ ఊడిపోవడం అలాంటిది ఏమన్నా ఉంటుందా అండి?
లేదు, ఏముండదు మేడం. ఒకవేళ మీకు అలాంటి ఏమైనా ప్రాబ్లమ్ అయినా సర్వీస్ అవుతుంది.
అవుతుందా? సర్వీస్ మళ్ళీ ఇస్తారా మీరు?
ఇందులో ఓన్లీ పెండెంట్ వరకు మీకు అయితే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ పడుతుంది గోల్డ్ వెయిట్.
ఓకే.
అండ్ కింద మీకు కోరల్స్తో వచ్చింది, corals and emerald beads pearls combination. ఇదంతా గోల్డ్ వచ్చింది. దీనికి ఏంటంటే ఇందులోనేమో మీకు థ్రెడ్ తోటి అల్లారు, బట్ ఇది ఏంటంటే గోల్డ్తో, అందుకే మీకు ఇది కొంచెం ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అలా పడుతుంది.
అవును, గోల్డ్తో అల్లారు కదా ఇవి. అవును, గోల్డ్తో అల్లేసారు ఇదంతా. ఓకే.
నార్మల్గా ఇక్కడ థ్రెడ్తో అల్లితే మీకు ఇది ఫిఫ్టీన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది పెండెంట్. లాంగ్ ఇది లాంగ్ హారం. ఇది ఇందాక షార్ట్ వచ్చింది, same pattern but beads beads difference వచ్చింది.
అవును.
Green beads with coral బీడ్స్తో వచ్చింది అండ్ గోల్డ్ బాల్స్తో వచ్చాయి అనమాట.
okay ఓకే. సో మధ్య మధ్యలో మనకి ఆరెంజ్ కలర్ ఏంటి coral beads, green beads మధ్య మధ్యలో కోరల్ బీడ్స్ వచ్చేసాయి.
Coral beads
అండ్ పర్ల్ వచ్చి మళ్ళీ ball, gold ball ఇచ్చేసారు దీనిపైన.
pearl combination ఆల్టర్నేటివ్గా వచ్చింది అనమాట. పర్ల్ బాల్ బాల్ ఒకటి, గోల్డ్ బాల్ ఒకటి అలా వచ్చింది.
ఒక పర్ల్ ఒక గోల్డ్. అవును.
గోల్డ్ బాల్ మీద కూడా మీకు ఎంగ్రేవింగ్ అవుతుంది. బ్యాక్ చైన్ మొత్తం గోల్డ్ వస్తుంది అనమాట.
ఓకే.
టోటల్గా ఇది వెయిట్ వచ్చి మీకు అరౌండ్ థర్టీన్ గ్రామ్స్ పడుతుంది.
సో ఇదంతా ఇంత హెవీ లుక్ మనకి చైన్ అనేది ఓన్లీ థర్టీన్ గ్రామ్స్లోనే వస్తుంది.
అండ్ నెక్స్ట్ ఇది షార్ట్ నెక్లెస్ లాగా beads collection. Normal gold necklace ఎలా వస్తుంది, కంటే మోడల్ వచ్చి సైడ్కి పెండెంట్స్ వస్తాయి కదా, ఇది బీడ్స్తో వచ్చింది అనమాట.
అవునవును. ఓకే.
బీడ్స్లో వచ్చి ఇది మనకి ట్వెల్వ్ గ్రామ్స్లో వస్తుంది. ఇందులో ఓన్లీ పెండెంట్ వరకే మనకి గోల్డ్ వస్తుంది, బ్యాలెన్స్ అంతా మనకి బీడ్స్.
ఓకే. అవును. ఇది థ్రెడ్తో అల్లిందేనా?
థ్రెడ్ అల్లింది.
ఓకే.
ఇది కూడా మనకి రూబీస్ అండ్ ఎమరల్డ్స్ సీజన్ సీజెడ్స్ కాంబినేషన్లో వచ్చింది. ఎమరల్డ్ బీడ్స్ వస్తాయి అన్నమాట.
అవును. ఓకే.
అండ్ నెక్స్ట్ ఇది లాంగ్ బీడ్స్ కలెక్షన్, యాంటిక్లో వస్తుంది. Semi antique, light weight, హెవీగా లుక్ వైజ్ హెవీగా ఉంటుంది, బట్ పెండెంట్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
okay. అవును.
And with pearls and rubies కాంబినేషన్లో పర్పుల్ స్టోన్ వచ్చింది అనమాట.
అవును.
ఇప్పుడు పర్పుల్ అనేది, అవును.
సో ఇప్పుడు ట్రెండింగ్ కలర్ పర్పుల్ అనేది మనకి.
అండ్ మీకు లక్ష్మీదేవి అండ్ గోల్డ్ బాల్తో లైక్ ఇది స్వా పీకాక్స్ వచ్చాయి.
నెమలీస్ నెమలీలు వచ్చినాయా? పీకాక్స్.
ఈ గోల్డ్ బాల్ మీద పీకాక్స్ ఎంగ్రేవింగ్ అయినాయి.
ఇక్కడ లక్ష్మీదేవి
అండ్ ఇది మనకి స్క్వేర్ లాగా వచ్చింది, రెగ్యులర్ రౌండ్ లాగా
రౌండ్ డిజైన్ కాకుండా స్క్వేర్ డిజైన్ లో మనకి లక్ష్మీదేవిని బాల్ అనేది ఇచ్చారనమాట.
లక్ష్మీదేవి. ట్వంటీ వన్ గ్రామ్స్ వస్తుంది.
ఓకే. ట్వంటీ వన్ గ్రామ్స్లో మనకి లాకెట్ బాల్స్తో వచ్చేసింది. అండ్ బ్యాక్ చైన్ కూడా మనకి ఇదంతా కలిపి ఓన్లీ ట్వంటీ వన్ గ్రామ్స్లోనే వస్తుంది అనమాట.
ఇది లాంగ్ ఒక్కటి ఒక్కటి వేసుకున్నా సరిపోతుంది శారీస్ మీద.
అవును.
అండ్ నెక్స్ట్ ఇది వచ్చి మీకు లాంగ్ అండ్ షార్ట్. లాంగ్ ఇది టోటల్ బీడ్స్ తోటి, ఇది పెండెంట్ వర్క్ అయితే మీకు గోల్డ్తో వస్తుంది.
ఓకే.
అండ్ ఇందాక చూసిన పెండెంట్ లాగానే మీకు బ్యాక్ సైడ్ ఇక్కడ పర్ల్స్తో మీకు అల్లారు. సో ఫ్రంట్ మీకు ఇలా బ్యాక్గ్రౌండ్ లాగా కనిపిస్తుంది పర్ల్స్ కాంబినేషన్.
అవును.
And with C Zs and rubies, emeralds and coral కాంబినేషన్లో వచ్చింది. And
so ఈ బీడ్స్ ఏంటండి? షుగర్ బీడ్సా ఇది అంటారు కదా?
crystal beads, crystal green beads వస్తుంది.
Crystal beads.
అండ్ ఇవి పర్ల్స్ వస్తాయి, ఎమరల్డ్స్ అండ్ పర్ల్స్.
ఓకే. ఇది కొంచెం డిఫరెంట్గా మనకి క్రిస్టల్ టైప్లో వచ్చాయి అనమాట బీడ్స్.
ఇందులో మనకి ఓన్లీ గోల్డ్ వెయిట్ వరకు అయితే లెవెన్ పాయింట్ ఫైవ్ పడుతుంది
సో ఓన్లీ లాకెట్కే ఉంది కదా గోల్డ్ అనేది.
గోల్డ్.
సో ఇది లెవెన్ పాయింట్ ఫైవ్లో ఈ లాకెట్ వచ్చేసింది మనకి.
అండ్ నెక్స్ట్ ఇది short necklace actually, but light weight వస్తుంది. ఇందులో టోటల్ గోల్డే.
ఓకే.
కింద సిక్స్టీన్ పాయింట్ సిక్స్టీన్ గ్రామ్స్లోనే మీకు షార్ట్ నెక్లెస్ వస్తుంది. ఫ్లెక్సిబుల్గా ఉంటుంది.
ఇది ఏంటండి?
అంటే సూర్యచంద్రులు పెట్టుకుంటారు కదా, అలాగే వస్తుంది.
చంద్రహారం టైప్లో.
సేమ్ అలా ఆ పెండెంట్ లాగా వస్తుంది మీకు డిజైన్.
ఓకే.
అంటే నార్మల్గా సూర్యచంద్రులు పెట్టుకుంటారు కదా పెళ్ళిలో, సేమ్ ఆ డిజైన్లో వస్తుంది అన్నమాట.
ఓకే. సో సూర్యచంద్ర డిజైన్ కాంబినేషన్ అన్నమాట.
విత్ ఫ్లవర్స్, రూబీస్. ఇప్పటిదాకా చూసిన బీడ్స్లో ఓన్లీ బీడ్స్ వరకే ఉన్నాయి. ఇలా పైన గోల్డ్తో మీకు ఎంగ్రేవింగ్ ఏది లేదు.
అవునవును.
ఇది ఒక్కటే యూనిక్గా ఉందన్నమాట.
సో పైన గోల్డ్తో హైలైట్ చేశారు అండ్ లేయర్స్ వచ్చేసాయి ఇందులో బీడ్స్ కూడా.
చిన్న చిన్న ఫ్లవర్స్ గోల్డ్ ఇచ్చారు.
అవును.
అండ్ ఇది ఓన్లీ ఎయిట్ గ్రామ్సే. ఎంత హెవీగా కనిపించేది జస్ట్ ఎయిట్ గ్రామ్స్లో పెన్ ఎయిట్ గ్రామ్సే.
ఓన్లీ ఎయిట్ గ్రామ్సా? అవును. సో లాకెట్తో కలిపి మొత్తం ఎయిట్ గ్రామ్స్.
బీడ్స్కి స్టోన్కి ఏంటంటే మనకి సపరేట్ కాస్ట్ పడుతుంది.
యా ఓకే.
ఇది సీజెడ్స్ అండ్ ఎమరల్డ్ వచ్చింది విత్ పర్ల్.
సో ఇప్పుడు ఇలాంటి లేయర్ డిజైన్ అనేది చాలా ట్రెండింగ్లో ఉన్నాయి నెక్లెసెస్, సో అలా హారాలు. సో ఇప్పుడు మనకి లేయర్స్లో వచ్చేసి మధ్య మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఇచ్చారనమాట, గోల్డ్తో ఫ్లవర్స్తో హైలైట్ చేశారు. అండ్ లాకెట్లో మధ్యలో గ్రీన్ ఎమరాల్డ్ స్టోన్ వచ్చేసి చుట్టూ సీజెడ్ స్టోన్స్తో ఇచ్చారు. అండ్ ఫినిషింగ్ వచ్చేసి పర్ల్స్తో ఇచ్చేసారు అనమాట.
అండ్ నెక్స్ట్ ఇది షార్ట్ నెక్లెస్ విత్ బీడ్స్ తోటి Just eleven point eight గ్రామ్స్లో వస్తుంది.
Okay.
వీటికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా మన దగ్గర ఉన్నాయి, సెట్ చేసుకోవచ్చు.
Okay okay
Pearls and C Zs combination, emerald stone,
okay. ఎన్ని గ్రామ్స్ అండి ఇది?
eleven point eight.
Eleven point eight గ్రామ్స్లో వస్తుంది మనకి.
బట్ ఇది వచ్చి మనకి లోటస్ ఫ్లవర్స్ లాగా వస్తుంది అనమాట. అంటే ఇది మనకి రెగ్యులర్గా ఒకటే లైన్లో రాకుండా లెంత్ లేయర్స్ టైప్లో వచ్చింది.
లేయర్స్ టైప్లో.
అండ్ నెక్స్ట్ వచ్చి గోల్డెన్ బాల్ యాంటిక్లో వస్తుంది with engraving and Lakshmi and pearls and lotus flowers combination.
So all mix లాగుంది ఇది. సో ఇక్కడ ఇక్కడ వేరే బీడ్స్ వచ్చేసి అండ్ కింద మనకి నెక్ దగ్గర వేరే బీడ్స్తో ఇచ్చేసారు అనమాట. ఇది ఇవేంటి లోటస్ టైప్ design వచ్చేసి అండ్ బాల్స్ బాల్స్ అనేవి గోల్డ్ బాల్స్ ఇచ్చారు యాంటిక్.
Lotus యాంటిక్లో వచ్చాయి బాల్స్.
ఓకే,
సో అన్ని డీటెయిలింగ్గా కనిపిస్తుంది మీకు వర్క్మెన్షిప్ కూడా.
అవును.
టోటల్గా ఇది ట్వంటీ సెవెన్ గ్రామ్సే ఉంది ఓన్లీ.
ఓకే.
అంటే మీకు మధ్యలో ఇక్కడ వరకు బీడ్స్ వచ్చాయి, మళ్ళీ ఇక్కడ పర్ల్స్. సో టోటల్గా డిఫరెంట్ ప్యాటర్న్ అండ్ వర్క్మెన్షిప్ కూడా డీటెయిలింగ్గా ఉంటుంది మీకు వర్క్.
అవును అవును. సో అవును, ఓన్లీ ఒక్క హారం వేసుకున్నా కూడా చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి మనకి.
ఇవేంటంటే chokers just two point five grams.
Okay,
అంటే ఈ పెండెంట్ వరకే మీకు గోల్డ్, బ్యాలెన్స్ అంతా pearls Beads.
అవును. Pearls, beads. Okay. So ఇప్పుడు ఇలాంటి చౌకర్స్ అనేవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి, బీడ్స్ చౌకర్స్.
అంటే గోల్డ్ తక్కువ పడి మనకి బీడ్స్ కలెక్షన్ ఎక్కువ అడుగుతున్నారు అనమాట.
అవును.
జస్ట్ టూ పాయింట్ ఫైవ్ గ్రామ్సే కాబట్టి గోల్డ్ అక్కడ వరకే కాస్ట్ పడుతుంది, బ్యాలెన్స్ మనకు స్టోన్ కాస్ట్ పడుతుంది.
ఓకే. అంటే ఈ పర్ల్స్ కాస్ట్ ఎంత ఉండొచ్చండి?
పర్ల్స్కి మనకి పర్ క్యారెట్ లాగా కాస్ట్ పడుతుంది అనమాట, క్యారెట్స్ లాగా.
పర్ల్స్కి కూడా క్యారెట్సా? ఓకే
పర్ల్స్ అయినా బీడ్స్ అయినా ఎనీ స్టోన్స్ అయినా పర్ క్యారెట్ లాగా పడుతుంది. డిపెండ్ అపాన్ the size క్యారెట్ని బట్టి మీకు కాస్ట్ వస్తుంది.
ఓకే
లేయర్స్ లాగా వచ్చింది అంటే మీకు పెండెంట్స్ సైడ్కి వచ్చాయి అనమాట.
ఓకే. ఇప్పటి వరకు అన్ని మధ్యలో వచ్చేసినాయి, నేను ఓన్లీ సైడ్స్కి వచ్చేయింది.
హెవీ సైడ్స్కి పెండెంట్ వచ్చి ఇందులో బీడ్స్ ఎక్కువ హైలైట్ అవుతాయి.
అవును.
బట్ మధ్యలో లక్ష్మీదేవి కూడా మీకు ఎంగ్రేవింగ్ వచ్చింది.
అవును.
అండ్ బ్యాక్ సైడ్ మీకు గ్రీన్ బీడ్స్తో వచ్చింది అనమాట,
ఓకే, థిక్ గ్రీన్లో వచ్చాయి. ఇవేమో మింట్ గ్రీన్లో వచ్చాయి, ఇక్కడ థిక్ థిక్ గ్రీన్లో ఇచ్చారు మనకి.
థిక్ గ్రీన్. అండ్ పైన లక్ష్మీదేవి కూడా మీకు ఐడల్ లాగా వస్తుంది. ఐడల్ లాగా వచ్చి టోటల్ సెవెంటీన్ గ్రామ్స్లోనే మీకు లుక్ వైజ్ హెవీగా అనిపిస్తుంది.
Only locket and back chain కలిపి సెవెంటీన్ గ్రామ్సా? ఓకే
బీడ్సే మనకి అల్లికతో థ్రెడ్ వర్క్మెన్షిప్లో వచ్చిందనమాట.
ఓకే.
అంటే ఇక్కడ మనకి పెండెంట్కి గోల్డ్ ఎక్కువ పడుతుంది, సో దానివల్ల మీకు కొంచెం సెవెంటీన్ గ్రామ్స్ అలా గోల్డ్ పడుతుంది.
అవును. ఓకే.
అండ్ శారీస్కి పెద్దవాళ్ళు బాగా యూస్ చేస్తారు, అదొక్కటి వేసుకున్నా సరిపోతుంది.
అవును. అవును.
ఇది వచ్చి మనకి బీడ్స్ తోటి and emerald beads and pearls కాంబినేషన్లో మధ్యలో గోల్డ్ బాల్స్ మీకు ఇలా చిన్న చిన్నవి ఇచ్చారు, అవి కూడా ఎంబోజ్ అవుతూ వస్తాయి.
చిన్న చిన్నగా ఇచ్చేసారు. అవును.
అండ్ ఈ పెండెంట్ అంతా మీకు కుందన్ వర్క్మెన్షిప్లో వస్తుంది.
ఓకే.
ఇవన్నీ కుందన్స్ అండ్ సీజెట్స్ ఎమరల్డ్ కాంబినేషన్లో వస్తుంది.
ఇది వీటి.
సో ఇది చా- చాలా హెవీ లుక్ వస్తుంది అనమాట లాకెట్ వచ్చేసి.
ఇది కొంచెం మీకు సెవెంటీన్ గ్రామ్స్లో పడుతుంది. Sorry, forty eight grams.
Forty eight grams.
Only gold వరకు ఫార్టీ ఎయిట్. అంటే కుందన్ అంటేనే మీకు వెయిట్ ఎక్కువ వస్తుంది.
అవును.
బట్ ఇది ఇది కూడా మీకు ఇంత హెవీ పెండెంట్ కూడా ఫార్టీ ఎయిట్ గ్రామ్స్లో వస్తుంది అనమాట.
ఓకే.
అంటే మధ్యలో కూడా గోల్డ్ బాల్స్ వచ్చాయి కదా.
అవునవును.
అండ్ నెక్స్ట్ ఇది షార్ట్ నెక్లెస్ వచ్చి మీకు నార్మల్ నెక్లెస్ లాగా వస్తుంది.
ఉమ్. ఉమ్.
బట్ ఎక్కువ ఇందులో పర్ల్స్ అండ్ బీడ్స్ హైలైట్ అవుతాయి.
అవును.
అండ్ ఇది మనకి వెయిట్ రేంజ్ వచ్చి ట్వంటీ గ్రామ్స్లో వస్తుంది. మనకి ఇయర్ Rings కూడా దీనికి ఉన్నాయి, మ్యాచ్ చేసుకోవచ్చు.
Okay. So pink and green combination అనేది ఇప్పుడు చాలా ట్రెండీ కాంబినేషన్. సో ఈ కాంబినేషన్లో మనకి స్టోన్స్ ఇచ్చేసి మధ్యలో గోల్డ్కి సీజెడ్స్తో ఇచ్చేసి అండ్ కింద కూడా పర్ల్స్తో ఫినిషింగ్ ఇచ్చేసారు అనమాట.
సీజెట్స్.
సో దీని చుట్టూ మనకి సీజెడ్ స్టోన్స్తో హైలైట్ చేశారు ఈ లాకెట్ని.
అండ్ నెక్స్ట్ ఇది లాంగ్ లాంగ్ వస్తుంది, యాంటిక్లో వస్తుంది, సెమీ యాంటిక్.
ఓకే.
పెండెంట్ చాలా లైట్ వెయిట్లో ఉంటుంది.
అవును.
అండ్ ఈ బీడ్స్తో కలిపి టోటల్గా ఇందులో గోల్డ్ వెయిట్ సెవెంటీన్ గ్రామ్స్ పడుతుంది.
సో సెవెంటీన్ గ్రామ్స్కే మనకి పర్ల్స్ వచ్చేసి మళ్ళీ మధ్యలో వైట్ పర్ల్స్ ఇచ్చారు చిన్న చిన్నగా, అండ్ రైస్ గోల్డ్ బాల్స్ ఇచ్చేసి మధ్యలో స్టోన్ ఇది లక్ష్మీదేవి హారం ఇచ్చారనమాట. సో ఫినిషింగ్ వచ్చేసి పర్ల్స్తో చేశారు. సో నెక్స్ట్ మనం నెక్లెస్ కలెక్షన్స్ చూడబోతున్నాము. సో లేటెస్ట్ కలెక్షన్స్ ఏమున్నాయండి మీ దగ్గర?
నెక్లెసెస్లో మనకి లైట్ వెయిట్లో విత్ సీజెట్తో వస్తుంది.
Okay.
Fifteen grams only gold weight. C Zs and ruby కాంబినేషన్లో సింగిల్ లైన్ అనమాట. అంటే పిల్లలైనా కాలేజ్ కాలేజ్ గర్ల్స్ అయినా ఎవరైనా అకేషనల్లీ వేసుకోవచ్చు.
సో చాలా సింపుల్ సింపుల్గా కావాలి అని అనుకుంటే సింప్ కొంతమందికి హెవీ డిజైన్స్ అనేవి అసలు నచ్చవు. సో మాకు సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళు ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ మనకి చూసారా, ఓన్లీ సీజెట్స్తో హైలైట్ చేశారు. అండ్ లాకెట్ కూడా చాలా చిన్నగా వచ్చేసింది, క్యూట్గా చాలా సింపుల్గా వచ్చేసి మనకి చిన్న పిల్లలకైనా లేదు నాకు హెవీగా వద్దు, హెవీ లుక్ చాలా సింప్లిసిటీని ఇష్టపడే వాళ్ళు దీన్ని చూస్ చేసుకోవచ్చు.
రూబీస్
ఇది ఎన్ని గ్రామ్స్ అండి?
fifteen grams only gold weight.
so
Balance మనకి స్టోన్ కాస్ట్ పడుతుంది.
ఓకే, అది ఓన్లీ మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్లో వస్తుందండి.
నెక్స్ట్ ఈ టైప్లోనే కలెక్షన్ ఉంది.
ఓకే.
అండ్ మనకి యాంటిక్లో ఒక పీస్ వచ్చేస్తుంది. ఇది జస్ట్ ఓన్లీ సెవెంటీన్ గ్రామ్స్లో వస్తుంది అనమాట. లైక్ యాంటిక్లో అండ్ విత్ లక్ష్మీతో వచ్చింది.
ఓకే.
లక్ష్మీ అండ్ పికాక్ కాంబినేషన్లో వస్తుంది. అంటే ఇది చూడడానికి మీకు ఒక థర్టీ గ్రామ్స్లో కనిపిస్తుంది, but light weight.
Okay.
Usually antique అంటేనే హెవీ వెయిట్లో వస్తుంది, బట్ లైట్ వెయిట్లో సింపుల్గా వచ్చింది అనమాట.
అవును.
షార్ట్ నెక్లెస్
సో యాంటిక్ కలెక్షన్లో మనకి మధ్యలో లక్ష్మీదేవి లాకెట్ ఇచ్చేసి ఇక్కడ సైడ్స్కి చూసారా ఎలిఫెంట్ డిజైన్స్ వచ్చాయి.
పీకాక్ ఎలిఫెంట్ వచ్చి
లక్ష్మీదేవి చుట్టూ ఎలిఫెంట్స్ వచ్చి ఇక్కడ పీకాక్స్ ఇచ్చారు. మళ్ళీ లక్ష్మీదేవి మళ్ళీ ఇక్కడ ఫుల్ పీకాక్ది ఇచ్చారనమాట డిజైన్. సో కింద ఎమరాల్డ్స్తో ఫినిషింగ్ ఇచ్చేసారు మనకి. ఇది ఓన్లీ మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీనా సెవెన్ ఇది ఓన్లీ మనకి సెవెంటీన్ గ్రామ్స్లోనే వస్తుందండి యాంటిక్ కలెక్షన్.
సెవెంటీన్ గ్రామ్స్. అండ్ నెక్స్ట్ మీకు షార్ట్ నెక్లెస్లోనే యూ షేప్ మోడల్లో వస్తుంది అనమాట.
ఓకే.
చాలా చిన్నగా రూబీస్ వచ్చి మనకి Rubies and సీజెడ్స్ pearls కాంబినేషన్లో యూ షేప్లో వచ్చింది. అండ్ విత్ స్టోన్ వర్క్మెన్షిప్లో ట్వంటీ వన్ గ్రామ్స్ వస్తుంది అనమాట. ఇది ఓన్లీ గోల్డ్ వెయిట్ అయితే మీకు ట్వంటీ వన్ గ్రామ్స్ పడుతుంది.
సో ఓకే.
స్టోన్ కాస్ట్ సపరేట్ పడుతుంది అనమాట.
సో ఇది కూడా మనకి హాఫ్ సారీస్ వాటి మీదకి చాలా బాగా కనిపిస్తుందండి look.
And U shape model stones కూడా డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చింది మనకి.
అవునవును. సో ఈ రూబీస్ అనేవి మనకి ఏమంటారు మర్చిపోయినా, diamond shape, diamond షేప్లో రూబీస్ వచ్చాయండి.
Diamond shape
చూసారా, రూబీస్ వచ్చేసి అండ్ కింద చిన్న గోల్డ్తో డిజైన్ ఇచ్చేసి మళ్ళీ పర్ల్స్తో పర్ల్స్ హ్యాంగింగ్తో చాలా చిన్నగా అంటే కొంచెం క్యూట్ లుక్ వచ్చేలాగా ఇవి డిజైన్ చేశారనమాట.
pearl hanging వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇందులోనే మనకి
చూద్దామా?
షార్ట్ నెక్ షార్ట్ నెక్లెస్లోనే సెమీ యాంటిక్ ఇది. అంటే బ్లాక్ ఫినిషింగ్ ఎక్కువ రాకుండా ఓన్లీ మనకి పికాక్ అండ్ పెండెంట్లోనే లైట్గా టచ్ అవుతుంది.
ఓకే.
And with C Z and kundan కాంబినేషన్లో వస్తుంది.
okay.
Light weight twenty eight grams just.
okay. చూసి మధ్యలో Caesar stone స్టోన్స్తో highlight చేశారండి ఈ డిజైన్ని.
And కింద చిన్న బీడ్ ఇచ్చారు, ఎమరాల్డ్ బీడ్.
అవును అవును, గోల్డ్ గోల్డెన్ బాల్స్తో ఇచ్చేసారనమాట.
అండ్ బ్యాలెన్స్ వచ్చి గోల్డెన్ బాల్స్లో సెమీ యాంటిక్లో డీటెయిలింగ్గా కనిపిస్తుంది వర్క్.
ఇక్కడ మధ్య మధ్యలో కూడా మనకి సీజర్స్తో హైలైట్ చేశారు అండ్ పైన రూబీస్తో ఫినిషింగ్ ఇచ్చేసారు.
అండ్ వర్క్ ఇవన్నీ మనకి అరౌండ్ ఫిఫ్టీన్ గ్రామ్స్ నుంచి twenty eight grams thirty grams బిలోలో ఉన్నాయి.
ఓకే.
అండ్ ఈ సింగిల్ లైన్ అయితే మీకు ఇంకా లైట్ వెయిట్లో వస్తుంది, థర్టీన్ గ్రామ్స్లో ఉంది.
సో ఇది ఓన్లీ థర్టీన్ గ్రామ్సే అండి.
Single line
సింపుల్గా single line వచ్చేసి లాకెట్ వచ్చేసింది మనకి. హెవీగా వద్దు మనకు, ఓన్లీ కొంచెం సింపుల్గా కావాలి డిజైన్స్ అనుకునే వాళ్ళు ఇవి చూస్ చేసుకోవచ్చు.
విత్ లక్ష్మీ ఎంబోజింగ్ వచ్చి మనకి రూబీస్ అండ్ ఓవెల్ షేప్లో రూబీ స్టోన్ వస్తుంది. అండ్ పంప్కిన్ బీడ్ లాగా వస్తుంది అనమాట మనకి.
ఓకే. సో లావణ్య గారు, నెక్స్ట్ ఏ కలెక్షన్ చూపించబోతున్నారు?
నెక్స్ట్ కంటేస్ చూద్దాము. And Light వెయిట్లో కంటేస్ విత్ షార్ట్ నెక్లెస్ కూడా.
okay. ఓకే.
అండ్ మామూలుగా మౌనిక ఉంది, మౌనిక లేదు, ఒకసారి ఫోన్ చేసి
సో లావణ్య గారు, నెక్స్ట్ ఏ కలెక్షన్ చూపించబోతున్నారు?
నెక్స్ట్ కంటేస్ అండి.
ఓకే.
కంటేస్ అండ్ షార్ట్ నెక్లెస్ లైట్ వెయిట్లో. ఫస్ట్ ఇవి మనకి లైట్ వెయిట్లో సెవెంటీన్ గ్రామ్స్ నుంచి వస్తున్నాయి. అంటే ఇది సెవెంటీన్ గ్రామ్స్ పడుతుంది ఓన్లీ కంటేనే.
ఓకే.
అండ్ విత్ పెండెంట్స్తో వచ్చింది, సీజెడ్ స్టోన్స్ అండ్ మీకు పింక్ ఎమరల్డ్ స్టోన్స్ వస్తుంది.
ఓకే. ఇది ఓకే.
ఫ్లెక్సిబుల్గా ఉంటుంది కంటే కూడా.
ఇది దీన్ని ఏమంటారండి?
నా green emerald stone, semi precious వస్తాయి స్టోన్స్.
Okay. So చూ సో ఇప్పుడు కంటి ఈ నెక్లెసెస్ అనేది చాలా ట్రెండ్ అయిపోయింది. అంటే పాత మోడలే కానీ మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చింది.
న్యూగా ట్రెండీగా చేశారు ఇప్పుడు.
అవును, ట్రెండింగ్లో వచ్చింది. సో ఇక్కడ చూసారా, మనకి చిన్న లక్ష్మీదేవి విగ్రహం ఇచ్చారు అండ్ మధ్యలో గ్రీన్ ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చి చుట్టూ మొత్తం వైట్ స్టోన్స్తో డిజైన్ ఇచ్చేసారు అనమాట. సో ఫినిషింగ్ మాత్రం ruby stones, ruby stone ruby stones with small pearls, పర్ల్స్తో finishing ఇచ్చారు.
Ruby stone pearls
అండ్ కంటి పైన కూడా చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు రూబీ రూబీ స్టోన్స్తో, green and
పైన and emerald stone
రూబీ స్టోన్స్ అండ్ ఎమరాల్డ్ స్టోన్స్తో మనకి డిజైన్ అనేది హైలైట్ చేశారనమాట దీనికి.
ఇది ఓన్లీ గోల్డ్ వెయిట్ మనకి సెవెంటీన్ గ్రామ్స్ పడుతుంది. మీరు ఒకవేళ చైన్ తీసేయాలన్నా తీసేసి డోరీతో కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
కాకపోతే మనకి కంటే ఏంటంటే ఫ్లెక్సిబుల్గా విత్ స్టో చైన్తోనే ఉంటుంది.
అవును.
కాకపోతే ఇది లైట్ వెయిట్లో వచ్చింది మనకి, లుక్ వైజ్ హెవీగా కనిపిస్తుంది.
అవును. లుక్ అవును.
అండ్ నెక్స్ట్ దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వచ్చి మీకు త్రీ పాయింట్ సెవెన్లోనే వస్తుంది. టోటల్ సెట్ అనమాట.
సో ఇది సెట్ టైప్ సెట్ మోడల్ అండి. సో దీనికి మనకి ఇయర్ rings కూడా వచ్చేసాయి.
Exact
ఇక్కడ ఎలా అయితే మనకి గ్రీన్ ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చారో ఇయర్ రింగ్స్కి కూడా ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చి చుట్టూ white పెండెంట్లో ఎలాగైతే ఇచ్చారో మనకి ఇయర్ రింగ్స్ కూడా మ్యాచింగ్ అయ్యేలాగా ఇచ్చేసారనమాట.
same pendant pendant సేమ్ నెక్స్ట్ కంటే మోడల్ ఎయిటీన్ గ్రామ్స్లో వస్తుంది.
ఓకే.
అండ్ ఇది టోటల్ కంటే అంత ప్లెయిన్ వచ్చి పైన గోల్డ్ వర్క్ మెన్షన్తో ఎంగ్రేవింగ్ అయింది. And with C Z stones and emerald beads and emerald స్టోన్తో వస్తుంది. స్టోన్ పైన కూడా మీకు గోల్డ్ వర్క్మెన్షిప్ ఉంది.
ఓకే. అవును. స్టోన్ పైన కూడా గోల్డ్ గోల్డ్తో డిజైన్ ఇచ్చేసి ఇది మింట్ గ్రీన్లో ఇచ్చారు. ఈ స్టోన్స్ అండ్ ఈ ఎమరాల్డ్ స్టోన్ అయినా ఇవన్నీ మింట్ గ్రీన్లో ఇచ్చేసి వైట్ వైట్ పర్ల్స్తో ఇచ్చారు.
అండ్ ఇయర్ రింగ్స్ కూడా పెండెంట్కి exact matching ear rings.
అవునండి.
అండ్ ఇది ఫోర్ గ్రామ్స్లో వస్తుంది, ఫోర్ పాయింట్ త్రీ గ్రామ్స్లో వస్తుంది. With C Z stones and pearls కాంబినేషన్లో వచ్చింది.
okay. అవును.
సేమ్ పెండెంట్ ఏదైతే ఉందో సేమ్ అలాగే ఇయర్ రింగ్స్ ఇచ్చారు.
యా, పెండెంట్కి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చేసారు అనమాట మనకి.
విత్ సెట్ మనకి రెండు కలుపుకొని ట్వంటీ త్రీ గ్రామ్స్ వరకు వస్తుంది.
రెండు కలిపి twenty three grams. Okay, super.
ఇది మనకి కంటేనే విత్ సైడ్ కంటెకి కూడా మనకి పర్ల్స్తో హ్యాంగ్ అయింది. అండ్ మధ్యలో మనకి పెండెంట్ వచ్చింది with emerald stones and pearls కాంబినేషన్లో వస్తుంది.
అవును.
ఫ్లెక్సిబుల్గా ఉంటుంది ఇది కూడా, లైట్ వెయిట్.
సో ఇప్పటి వరకు చూసిన కంటి మోడల్స్కి ఓన్లీ ప్లెయిన్గా ఓన్లీ కంటి వచ్చింది. సో దీనికి ఫినిషింగ్ ఇచ్చారనమాట. ఎమరల్డ్ స్టోన్స్ అండ్ పర్ల్స్తో ఫినిషింగ్ ఇచ్చారు.
కింద హ్యాంగ్ అవుతుంది.
అవును, హ్యాంగింగ్స్తో వచ్చాయన్నమాట. సో మధ్యలో లాకెట్ కూడా ఎమరల్డ్ ఇచ్చి చుట్టూ వైట్ స్టోన్స్తో ఇచ్చారు. అండ్ ఇక్కడ టూ స్టెప్స్లో వచ్చాయి. టూ స్టెప్సా త్రీ స్టెప్స్లో వచ్చాయన్నమాట.
త్రీ స్టెప్స్
పర్ల్స్ అండ్ లాస్ట్కి ఎమర్
పంకిన్ బీడ్స్ లాగా వచ్చాయి మనకి బీడ్స్ కూడా, ఎమరల్డ్ బీడ్స్ కూడా పంకిన్ షేప్లో వచ్చాయి అనమాట. అండ్ సీజెడ్స్ వస్తుంది విత్ కాంబినేషన్లో, లైట్ వెయిట్ ఇది.
ఓకే. సో దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వచ్చాయా?
మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి సేమ్, అంటే సిమిలర్ ఉన్నాయి అనమాట.
ఓకే.
ఎగ్జాక్ట్ పంకిన్ బీడ్ లేకపోయినా సేమ్ మ్యాచ్ అవుతాయి. మనం ఇలా సెట్ చేసుకోవచ్చు. ఇది కూడా ఫోర్ పాయింట్ ఫోర్ గ్రామ్స్లో వస్తుంది ఇయర్ రింగ్స్.
ఓకే. ఓకే.
అండ్ ఇది ఫోర్టీన్ పాయింట్ సిక్స్. సో రెండు కలిపి మనకు ఓన్లీ గోల్డే నైన్టీన్ గ్రామ్స్ వరకు పడుతుంది.
ఓకే. సో రెండు కలిపి ఓన్లీ నైన్టీన్ గ్రామ్స్లోనే మనకి సెట్ వచ్చేస్తుంది అనమాట.
విత్ స్టోన్ కాస్ట్ సపరేట్ పడుతుంది మనకి.
ఓకే.
అండ్ ఇది నెక్లెస్ మనకి లైట్ వెయిట్లో బీడ్స్ నెక్లెసెస్ వస్తున్నాయి ఇప్పుడు.
ఓకే.
ఇది లైట్ వెయిట్లో జస్ట్ టెన్ గ్రామ్స్లో వస్తుంది, టెన్ పాయింట్ ఎయిట్.
సో ఇదంతా టెన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో వచ్చేస్తుంది మనకి.
ఇందులో only gold weight Around ఇదంతా మనకి స్టోన్స్, ఎక్స్ట్రా స్టోన్కి కాస్ట్ పడుతుంది మేడం బ్యాలెన్స్.
okay. ఓకే. చూసారా, నెక్లెస్ టైప్లో మనకి స్టోన్స్తో ఇచ్చి కింద ఎమరాల్డ్ బీడ్స్తో ఇచ్చారు.
ఎమరల్డ్ బీడ్స్
అండ్ లాకెట్ కూడా చాలా సింపుల్గా వచ్చేసింది.
సీజెడ్స్ వచ్చి అండ్ విత్
మనకి హెవీ కాకుండా సింపుల్గా కావాలి అని అనుకున్న వాళ్ళు దీన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. సో దీనికి కూడా మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసాయి అనమాట.
ear rings.
ఇది మొత్తం సెట్
Ear rings వచ్చి మనకి ఫోర్ పాయింట్ ఫోర్ గ్రామ్స్లో పడుతుంది. సో టోటల్ సెట్ వచ్చి ఫోర్టీన్ గ్రామ్స్ పడుతుంది.
టోటల్ కలిపి ఫోర్టీన్ గ్రామ్. అంటే మనం సపరేట్ కూడా తీసుకోవచ్చా? ఓన్లీ ఇయర్ రింగ్స్ వద్దనుకుంటే తీసుకో, లేదు ఓన్లీ ఇయర్ రింగ్స్ కావాలంటే అలా అలా కూడా తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు, అలా కూడా తీసుకోవచ్చు, అలా కూడా తీసుకోవచ్చు.
ఓకే.
నెక్స్ట్ ఇది కంటైనర్ వచ్చింది. లైక్ చాలా మంది ఇప్పుడు పెండెంట్ ఎక్కువ ఎంబోజ్ అవుతూ అది బాగా కనిపించి కంటే నార్మల్ ప్లెయిన్గా కోరుకుంటున్నారు.
అవును
అంటే ఇది ఎంగ్రేవింగ్ వస్తుంది, కంటే ప్లెయిన్ వచ్చి పెండెంట్ ఎక్కువ హైలైట్ అవుతుంది అనమాట హెవీగా.
అవును ఓకే. అవును, హెవీగా ఇచ్చారు పెండెంట్ దీంట్లో.
మనకి ఇది మూవ్ అవుతుంది అండ్ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది అనమాట.
సో ఇది రిమూవబుల్ అండి?
రిమూవబుల్ చేసుకోవచ్చు, బట్ అంటే ఒకసారి రిమూవ్ చేస్తే మళ్ళీ వేరే పెండెంట్ యాడ్ చేసేయాలన్నమాట. అలా మనము మనం చేయలేము స్మిత్.
ఓకే. అంటే ఇప్పుడు ఓకే, అదే ఇది తీసేసుకొని మనం ఇలా బీట్స్ కానీ దానికి కానీ జాయిన్ చేసుకోవచ్చు కదా ఇలా.
అంటే ఇది సపరేట్గా చేయించాలి, మళ్ళీ దీన్ని చేయలేము అనమాట.
ఓకే ఓకే. సో లాకెట్ అనేది చాలా హెవీ లుక్ ఉందండి, చాలా బాగుంది ఇది. కింద ఫ్లవర్ లాగా, పైన ఫ్లవర్ లాగా ఇచ్చి ఇక్కడ C ruby stones, C Z stones,
సీజెడ్ స్టోన్స్ వచ్చాయి, C Zs and rubies and emerald కాంబినేషన్లో వచ్చింది. And fourteen పాయింట్ సిక్స్ గ్రామ్స్ ఉంది ఇది just only.
చాలా బాగుందండి. Okay, fourteen fourteen point six గ్రామ్స్లో మనకి ఇంత హెవీ లుక్ ఉన్న లాకెట్తో వచ్చిన కంటి అనేది మనకి దొరుకుతుంది.
Sorry sixteen point seven sixteen point six.
పర్లేదులేండి.
Okay.
So మనకి దీనికి కూడా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అనేటివి వస్తున్నాయి.
ఇది వచ్చి సిక్స్ గ్రామ్స్లో వస్తుంది ఇయర్ రింగ్స్.
Six grams.
Hangings ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవ్వవు, బట్ సిమిలర్ ఉంటుంది.
అవును
మనకి కింద పెండెంట్ సేమ్ మ్యాచ్ అవుతుంది.
అవును, పెండెంట్ సేమ్ ఉంది, సేమ్ ఉంది కదండి, సేమ్ ఉంది, సేమ్ పెండెంట్ టైప్లో మనకి.
సేమ్ సేమ్ ఉంది ఎగ్జాక్ట్. ఇందులో కూడా సేమ్ ఇందాక చూసినట్టు పెండెంట్ ఎక్కువ హైలైట్ అవుతూ కంటే మాత్రం మీకు లైట్ వెయిట్లో కనిపిస్తుంది.
అవును.
కంటే మీద కూడా మీకు గోల్డ్ ఎంగ్రేవింగ్ వచ్చింది విత్ ఫ్లవర్ ప్యాటర్న్స్లో, వర్క్మెన్షిప్ వచ్చింది అనమాట, ప్లెయిన్ కంటే కాకుండా.
ఓకే.
అండ్ విత్ పెండెంట్ వచ్చి మీకు pearls and emerald beads, C Zs and ruby కాంబినేషన్లో వస్తుంది.
చాలా హెవీ లుక్ ఉందండి ఈ లాకెట్ అనేది. సో ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చు?
ఇది ఎయిటీన్ గ్రామ్స్ వస్తుంది madam.
Eighteen grams.
Only gold weight మనకి ఎయిటీన్ గ్రామ్స్ పడుతుంది.
So with ear rings మనం ఎంత?
ఇది ఇయర్ రింగ్స్కి మనకి సపరేట్ వెయిట్ వస్తుంది అనమాట. ఇయర్ రింగ్స్కి weight four point four grams. So టోటల్గా రెండు కలుపుకొని ట్వంటీ త్రీ గ్రామ్స్ వరకు అవుతుంది.
ఇవి ఇయర్ రింగ్స్ అనేవి చాలా బాగున్నాయండి దీనికి.
యాక్చువల్లీ.
సో చూసారు కదా వ్యూయర్స్, సుచిత్రలో ఉన్న ముకుంద జ్యువెలర్స్లో లేటెస్ట్ కలెక్షన్. అలాగే మీరు ఇక్కడున్న కలెక్షన్ మీకు నచ్చినట్లయితే వెంటనే ముకుంద జ్యువెలర్స్ విజిట్ చేయండి. ఇక్కడున్న కలెక్షన్ మీ సొంతం చేసుకోండి.